హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే అయితే మార్నింగు కొంచెం లెగ్గానే ఇంట్లో కొంచెం పనులు అయితే ఉన్నాయి, అవైతే కంప్లీట్ చేసుకున్నాను. నైట్ కొంచెం సర్దుకోలేదండి. నిన్న నైటు సున్నుండలు అవి చేసుకున్నాం కదా, ఇంకా నైటు అవన్నీ అయ్యేటప్పటికి, అవన్నీ చుట్టుకునేటప్పటికి ఒక 1.5 అవర్ అలా పట్టిందండి. తర్వాత ఇంకా తిన్న తర్వాత అయితే బద్దకించి పడుకుండిపోయాను అనమాట. ఇంకా తెల్లవారు లెగిసి కొంచెం అవన్నీ క్లీన్ చేసుకున్నాను, ఎక్కడవక్కడ అన్నీ సర్దుకున్నాను. సర్దుకున్న తర్వాత అప్పుడైతే తలకు స్నానం చేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా ఎలాగా లలిత సహస్రనామాలు అవి చదువుకుంటాను. ఇంకా అందుకనేసి ముందైతే స్నానం అయితే చేసేసుకున్నాను. బయటన మాకు చిన్న గేటు ఎదురుగా మెట్ల దగ్గర అయితే రోజు ముగ్గులు పెడతానండి నేను. ఆ చివర్లో అయితే పెట్టను, ఎందుకంటే మా వీధిలో వాళ్ళు నేనైనా బయటన సాయంత్రం అయ్యేటప్పుడు కూర్చుంటాం అనమాట. ఇంక అందుకని రెండు వైపులా గ్యాప్ అయితే ఉంచుతాను. ముందు అక్కడ పెట్టేసుకున్నాను. తర్వాత ఏమో ఇటువైపు గేట్ ఎదురుగాని కారు బళ్ళు ఎక్కడానికి ఇలా స్లోప్లా ఉంటుంది కదండి, దాని మీద కూడా రోజు నేను ముగ్గు పెడతాను. అవి పెట్టేసుకున్న తర్వాత రోజు దీపారాధన చేసుకుంటున్నానండి నేను. బయటన రోడ్డు మీద పెట్టేటప్పుడు మాత్రం మా పిల్లలు ఎవరైనా లెగిస్తే అప్పుడు బయటన షూట్ చేయమని చెప్పి తీస్తున్నాను అనమాట. ఈరోజు అయితే నేను ముగ్గు పెట్టేటప్పటికి మా చిన్న పాప లేచింది. అయితే ఇంకెందుకని చెప్పి మొత్తం అంతా షూట్ చేయమంటే తీసింది అనమాట. పాపం చాలాసేపు నించొని తీసింది. కొంచెం నేను ఈ బయటన కడుక్కొని ముగ్గు పెట్టుకోవడానికే నాకు ఎలా లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టేస్తుందండి. ముందు కడిగేసుకున్న తర్వాత ముగ్గే కొంచెం ఆరితేనే కానీ ముగ్గేయడం అవ్వదు. ఈలోపు శుద్ధ ముక్క అయితే నేను కాసేపు వాటర్లో పెడతానమాట. పెడితే కొంచెం వైట్గా వస్తుందండి ముగ్గు, అది అలాగే కొంచెం నీట్గా కనబడుతుంది అనమాట. నార్మల్గా పొడి శుద్ధ ముక్కతో పెట్టేస్తే ముగ్గు అంత నీట్గా కనిపించదు. ఇంక అందుకని నేను వాటర్లోని నేను కడిగేటప్పుడే కొంచెం వేసేసుకుంటాను. వేసుకొని కడగడం అయిపోయిన తర్వాత అందులోని తీసి పెడితే ఇలాగా చాలా డార్క్గా వస్తుందండి శుద్ధ ముక్కతో పెట్టుకుంటే. నన్ను చాలామంది అడిగితే నేను దానికి ఒక షార్ట్ కూడా చేసి అప్లోడ్ చేశాను. చాలామంది లైక్ చేశారు ఆ వీడియోకి. బయటన పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. బయట రోడ్డు మీద పెట్టేసుకున్నాను, అలాగే మెట్ల దగ్గర ఇటువైపు మొత్తం అంతా పెట్టుకున్నాను. ఇప్పుడేమో ఈరోజు శుక్రవారం కాబట్టి మెయిన్ డోరు ఎదురుగాని నేనైతే కొంచెం పసుపు రాసి రెండు వైపులా కలువ పువ్వులు అయితే వేసుకుంటానండి. ఒక్కోసారి పద్మాలు కూడా వేస్తాను. ఈరోజు కలువ పువ్వు వేసుకున్నాను. కొంచెం వరిపిండితో వేసుకొని మధ్యలోనైతే కుంకుమ ఉంటుంది కదండి, అదైతే జస్ట్ వేసుకుంటాను. మొత్తం మెట్టు అంతా రాయనండి, ఎందుకంటే మళ్ళీ నడ్డానికి ప్లేస్ ఉండాలి కదా, అందుకనేసి రెండు వైపులు అయితే వేసుకుంటాను. వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత దీపారాధన కూడా నేను కంప్లీట్ చేసేసుకున్నాను.
ఈరోజు కొంచెం ఒక 12 o'clock అయ్యేటప్పటికైతే కొంచెం బయటికి వెళ్ళే పని ఉందండి. కానీ పడుకొని లెగడం లేట్ చేసాను కదా, కొంచెం సింపుల్గా ఏదైనా అయిపోయే బ్రేక్ఫాస్ట్ని లంచ్ చేసేద్దామని అనుకుంటున్నాను. పాలు అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి, అవైతే మరిగిపోయి. ఇంకా ఈరోజు పిల్లలకి పాలు అయితే ఏం కలపలేదండి, ఎందుకంటే ఇంకా వాళ్ళు పాలు తాగారనుకోండి టిఫిన్ తినరనమాట. స్కూల్ అయితే 7కి 8కి అలా పాలు తాగేస్తారు కాబట్టి 10 o'clock బ్రేక్లో తింటారు. కానీ ఈరోజు ఇంక వాళ్ళు లేసేటప్పటికే 10 అయిపోద్ది. ఏమైనా హాలిడేస్ ఉంటే లెగరు. ఇంక అందుకని నేనేమో ఈరోజు ఏకంగా టిఫినే పెట్టేస్తున్నాను వాళ్ళకి, ఇంక పాలు అవి కలపలేదు. ఇది నైటు నేను ఏం చేశానంటేనండి, అట్ల రుబ్బు ఒక 1.5 అవరే నానబెట్టి రుబ్బుకుంటున్నానని చెప్పి సాల్ట్ వేసాను అనమాట. మళ్ళీ పులుస్తుందో లేదో అని తెల్లవారేటప్పుడు పులిసిపోయిందండి బాగానే. ఇంకా ఆ గిన్నెలో కలపాలంటే ఇంకా కలపడానికి ఫ్రీగా ఉండదని చెప్పి నేను వేరే గిన్నెలో పెట్టుకున్నాను. నైట్ వేసిన సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకున్నాను. ఈరోజు నేను సింపుల్గాని మజ్జిగ చారు ప్రిపేర్ చేసేద్దాం అనుకున్నాను. అలాగే దోశల్లోకి అయితే కొబ్బరి చట్నీ వేద్దామని నేను ఇందాక స్నానంకి వెళ్ళేటప్పుడే కొంచెం కొబ్బరి ముక్క తీసి బయటను పెట్టేసుకున్నానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట కొబ్బరి ముక్కలు. ఒక 1 మంత్ అయినా సరే ముక్క అయితే ఏం అవ్వదండి. కాకపోతే మనం ఇది తీసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవరు ముందు కొబ్బరి ముక్కని ఫ్రిడ్జ్లో తీసి బయటను పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా చాకుతో తీసేస్తే చాలా సింపుల్గా ఊడిపోద్ది అనమాట. పెంకు నుండి కొబ్బరి అంతా విడిపోద్ది. నేనైతే చాలా రోజుల నుంచి ఇలాగే చేస్తున్నాను. నేను ఇది కూడా ఒక యూట్యూబ్ ఛానల్లోనే చూశానండి ఈ టిప్పు. కొబ్బరి ముక్కలు అదే ఎక్కువ రోజులు పక్కన పెట్టుకుంటే ఎలా పెట్టుకోవాలి ఏటి అని. ఇప్పుడైతే నేను కొబ్బరి చట్నీ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని పుట్నాల పప్పు వేసాను, అలాగే కొబ్బరి కూడా వేసుకొని మిక్సీ చేసుకొని దీనికైతే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని సింపుల్గా పోపు అయితే పెట్టేసుకున్నానండి. కొబ్బరి చట్నీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడేమో దోశలు కూడా నేను వేసేసుకుంటున్నాను. టిఫిను కంప్లీట్ చేసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టాను అనుకోండి, ఇంక మధ్యాహ్నం లంచ్కి కూడా ప్రిపేర్ చేసి వచ్చు. ఈరోజు కొంచెం బట్టలు కూడా ఉన్నాయండి, అవి కూడా కొంచెం మిషన్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇంక బయటకు వెళ్ళి వచ్చానంటే ఇంక అటు నుండి వచ్చేటప్పుడు ఓపిక ఉంటుందో లేదో అని మిషన్లోని బట్టలు వేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేస్తున్నాను. దోశలు వేసుకోవడం కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత కొంచెం రుబ్బు ఉండిపోయింది అనమాట. అది ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టడానికి అనేసి ప్లాస్టిక్ బాక్స్లోకి అయితే ఇది మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు పని చేసుకున్నాం అనుకోండి, అన్నీ ఎక్కడవక్కడ పెట్టేసుకుంటే బాగుంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే అవ్వదులేండి, కానీ ఇలాగ ఖాళీగా ఉన్నప్పుడైతే ఇంకా ఎప్పటిదప్పుడైతే అన్నీ పెట్టేస్తాను ఎక్కడవక్కడ.
టిఫిన్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను మజ్జిగ చారు చేయడానికి పెరుగు కొంచెం వాటర్ అయితే వేసుకొని చిలుక్కొని అందులోని ఉప్పు ఇంకాని పసుపు కూడా పెట్టుకున్నానండి. ఇదిగోండి పసుపు కూడా వేసింగాని మళ్ళీ పెట్టేస్తున్నాను. కానీ పిల్లలకి స్కూల్ ఉన్నదనుకోండి మొత్తం ఈ కౌంటర్ టాప్ అంతా మొత్తం సామాన్లే ఉంటాయండి. ఎందుకంటే పిల్లలకి క్యారేజీలు కట్టి టెన్షన్లో ఉంటాం కదా, ఇంక అన్నీ ఎక్కడో అక్కడ పెట్టడానికి అవ్వదన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. ఇప్పుడు పెరుగులోని కొంచెం వాటర్ వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని చిలుక్కున్నాను కదండి. ఇందులోని అల్లముని ఇంకాని పచ్చిమిర్చి కూడా నేను కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం మజ్జిగ చారులోని ఇవి పచ్చివే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కరివేపాకుని ఎండుమిర్చిని ఇంక పోపులో వేసేద్దాం అనేసి మామూలుగా అయితే కరివేపాకు కూడా వేస్తాను. ఈరోజు ఇంక కరివేపాకు పోపులో వేసేద్దామని కరివేపాకు వేయలేదు, పచ్చిమిర్చిని అల్లమే వేసుకుంటున్నాను కట్ చేసుకొని. కొంచెం మజ్జిగ చారు చేసేస్తే ఇంకా చారు కానీ పప్పు కానీ ఏమైనా వండితే టైం అయిపోద్ది కానండి, మజ్జిగ చారు అయితే సింపుల్గానే అయిపోద్ది. దీనికైతే నేను పోపు రెడీ చేసుకుంటున్నాను. ఈలోపు నేను రైస్ కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఈ మజ్జిగ చారు చేసుకున్న తర్వాత ఇంక మళ్ళీ కూర అది వండాలి కదా, ఇంక అందుకని రైస్ని కడిగి అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. మజ్జిగ చారుకి పోపు రెడీ చేసుకుంటున్నానండి. నేను ఎండుమిర్చిని కరివేపాకు వేసుకొని దీనికి ఆవాలు జీలకర్ర కూడా రెడీ చేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయల్ని కొంచెం చితగ్గొట్టి వేసేస్తున్నాను. మామూలుగా ఇలాగ దంచకుండా వేస్తే నూనెలో వేయంగానే పేలిపోతాయండి, అంటే అందరూ చేస్తారు. నేనైతే దీంతో చితగ్గొట్టుకుంటున్నాను అనమాట. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఎండుమిర్చి ఒక రెండే వేస్తున్నానండి. కొంచెం ఈసారి తెచ్చిన పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉన్నాయన్నమాట, అందుకని కారం చూసుకొని వేసుకుంటున్నాను. మార్నింగు కొంచెం బేగా లెగిస్తే పని అయిపోద్దండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. కానీ కొంచెం బద్దకించామనుకోండి పని అయితే అవ్వదు. నాకు ఇంకా స్కూళ్ళు పిల్లలకి లేవు అంటే మొత్తం అన్ని పనులు చేసుకొని అన్నీ ఇదిగోండి మొత్తం తీసినవి అవన్నీ ఎక్కడవక్కడ సర్దేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఎందుకు ఎప్పటికప్పుడు నీట్గా సర్దేసుకుంటే అయిపోద్ది అనేసి. మరి మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారండి? మరి నేనైతే మాత్రం పిల్లలకి స్కూల్ లేకపోతే చాలా స్పీడ్గా సర్దుకుంటాను. ఉన్నదంటే మాత్రం ఎంత నీట్గా అయితే ఉండదండి. మొత్తం ఈ గ్యాస్ది స్టవ్వు ఈ మొత్తం ఈ ప్లాట్ఫామ్ అంతా చిందరవందరగా ఉంటుంది. నేను మజ్జిగ చారుకి ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నానండి. ముందు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లోని ఆవాలు జీలకర్ర ఇంకా ఎండుమిర్చి కరివేపాకు వెల్లుల్లి అన్నీ వేసుకున్నాను. ఇది ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలండి. కట్టేసుకున్న తర్వాత మనం ఇందాక పెరుగు చిలుక్కొని ఉంచుకున్నాం కదా, అది మొత్తం వేసుకొని కొంచెం బాగా చిక్కగా ఉందని కొంచెం ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది. మజ్జిగ చారు సింపుల్గా అయిపోయింది. నేను వారంలోని ఒకసారైనా ప్రిపేర్ చేస్తానండి కంపల్సరిగా పప్పుచారు. అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేస్తానన్నమాట. ఇప్పుడేమో అన్నం కూడా అయిపోయిందండి. నేను వార్చేసుకుంటున్నాను. ఈలోపు మా ఆయన గారేమో మరి బయటికి వెళ్ళాలి ఫాస్ట్గా చేయమని అన్నాను కదా అని అడుగుతున్నారు. లేదు అయిపోయిందని చెప్తున్నాను అనమాట. వస్తావా నువ్వు కూడాని అనేసి. ఈలోపు నేను అన్నం వార్చానండి. మా పనావిడ వచ్చింది. ఇంక అన్నీ ఖాళీ చేసి మొత్తం సింక్లో వేసానండి. ఇంక ఉల్లిపాయలు కట్ చేసింది అది వీడియో అయితే తీయలేదు. ఇదిగోండి మొత్తం గిన్నెలన్నీ తోమేసింది, మొత్తం నీట్గా సర్దేస్తుంది. ఈ లోపు నేను బంగాళదుంపలు కట్ చేసుకొని బంగాళదుంప ఫ్రైకి అయితే పోపు పెట్టేసుకుంటున్నానండి. నేను మార్నింగు ఒక 10:30 11 అయ్యేటప్పటికి వచ్చేస్తుందండి. వచ్చేసి మొత్తం అన్నీ సర్దేస్తుంది అనమాట. ఈ మధ్య ఇన్నాళ్ళు కొంచెం లేటుగా వచ్చేది కానీ ఇప్పుడైతే మార్నింగే వచ్చి పని అంతా చేసేస్తుంది. కొంచెం నాకు ఇలాగా మధ్యాహ్నం వంట అయ్యేటప్పటికి అన్ని గిన్నెలన్నీ తోమేసుకొని ఓన్లీ మనం వండుకున్న గిన్నెలతోనే అలా పక్కన ఉంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుందండి. నేను పోపు వేగిపోయిన తర్వాత ఇందులో బంగాళదుంపలు వేసుకున్నానండి. అలాగే సాల్ట్ పసుపు కూడా వేసుకున్నానండి. వేసుకొని కొంచెం ఇది అలాగా కొంచెం హై టు మీడియం ఫ్లేమ్లో అలా పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం బంగాళదుంపలు వాటర్లో తీసి వేస్తాం కదండి, కొంచెం ఆ వాటర్కి అయితే మరీ దులపకుండా వేసుకుంటే కొంచెం అడుగు పట్టకుండా దుంప బేగా ఉడికిపోద్ది అనమాట. కొంచెం వాటర్ లాగా ఉంటుంది కదా, వాటర్లో తీసేయడం వల్ల. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను. కొంచెం కుక్ అయిపోయిన తర్వాత దించుకునే ముందు కారం నేను యాడ్ చేసుకున్నాను. ముందే కారం వేస్తే అడుగు పట్టేసినట్టు అయిపోద్దండి, అందుకని నేనైతే లాస్ట్లో అయితే కారం యాడ్ చేసుకుంటాను. ఇప్పుడైతే బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంక బట్టలు ఉన్నాయని చెప్పాను కదండి, కొన్ని చేత్తోని ఉతకాల్సినవి అయితే శారీస్ అయితే పైన ఉంచుకున్నాను, బ్లౌజులుని. ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నానండి. నేను ఈసారి లిక్విడ్ తీసుకొని వచ్చానండి. అంటే లిక్విడ్ నేను ఇంతకుముందు ఒకసారి తెచ్చాను కానీ తర్వాత వాడలేదనమాట. సర్ఫ్ ఎక్సెల్ నార్మల్గా పౌడరే వాడతాను. ఈసారి సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ తెచ్చానండి. కానీ ఈసారి తెచ్చిన లిక్విడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా కంఫర్ట్ అయితే అసలు వేయాల్సిన అవసరం లేదండి, స్మెల్ చాలా బాగుంది. జస్ట్ వైట్ వాటికి బ్లూ పెట్టుకుంటే సరిపోద్ది. నార్మల్గా అయితే సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ వేసి మళ్ళీ జాడించేటప్పుడు కంఫర్ట్ అది వేస్తాను, కానీ ఈసారి లిక్విడ్ నాకు బాగా అనిపించిందండి. మొత్తం నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక నేను బట్టలు అయితే డ్రై చేసుకొని ఆరబెట్టేసుకుంటున్నాను.
ఈరోజు ఏటో కానండి చాలా ఎండగా ఉందండి బాగాని. మరి నాకు అలా అనిపిస్తుందో కానీ మరి అందరికీ అలాగే ఉందో కానీ ఈరోజు ఎండ అయితే విపరీతంగా ఉంది. మొత్తం షూట్ చేశాను. చేసిన తర్వాత బయటకైతే పని ఉందని చెప్పాను కదండి. వెళ్ళి వచ్చిన తర్వాత అయితే వెంటనే పెట్టేద్దాం అనుకున్నాను, వీడియో అప్లోడ్ చేసేద్దాం అనుకున్నాను. ఇంకొచ్చేటప్పటికి విపరీతమైన తలనొప్పి, ఇంక పడుకుండిపోయాను అనమాట. ఈవినింగ్ 5 అయిపోయింది లెగిసేటప్పటికి. ఇంక లేచిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. బట్టలు ఆరబెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా మా పెద్ద పాపకైతే ఈరోజు ఎగ్జామ్ ఉందండి. ఇంక అందుకని పాపకైతే ముందు నేను పెట్టేస్తున్నాను అనమాట. రైస్ పెట్టేసి బంగాళదుంప కర్రీ ఇంకా మజ్జిగ చారు చేశాను అన్నాను కదా, అది కూడా వేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి తినిపించలేదనుకోండి వాళ్ళు ఇంక తినకుండా వెళ్ళిపోతారు. ఇంక మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పటికి 6 అయిపోద్ది అన్నదని వేసి తినిపించేస్తున్నాను అనమాట. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.